స్వామి వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా, కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రి అంతయు వల్లకాటి ఎందు కావలి ఉండి ఉదయముననే ఇంటికి వచ్చుతున్నప్పుడు ఈ కుండ నిండా కొత్త కళ్ళు నింపుకుని రమ్ము అనే సురాభాండము నాకు ఇప్పించినాడు. అహో సురాభాండమా, నీవు కడుంగుడు పూజ్యురాలు కావునని విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానమునకు మదియ భుజపీటిపై ఇట్లు అధిష్ఠించి ఉన్నావు. ఇక త్వరపడి శ్మశాన వాటికే. ఓ అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కన్నులున్న వారిని సైతము గుడ్డివాండ్రను చేస్తున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిధానమునెత్త అరుగు దొంగలకు సిద్ధాంజనము మగలన్ కూరుకనిచ్చి అంటుగండకట్టారాడు కుల కలతార్పుగట్టే అలంటి పిట్టలు బట్టి వేదాలు పాడుకోకములకు పాడుకోకములకు పాల్గొంటా పట్టణములోన ఇండకలారు సాకిని ఢాకిని సతుల చుట్టాల సురభి రేలతానికి రేలతానికి ఎల్లడి ముసుగు కమల దండమునకు నెల్ల కన్నుమూత సచ్చ విద్రోహి నృత్య సచ్చనికి తోడు కటిక చీకటి దిట్టకములందు ఇక తోడపడి శ్మశాన వాటికే పోయే. అహో అహో, ఈ శ్మశానంలో ఎక్కడ చూసినను బ్రహ్మరాక్షస సమూహంతుని ఘోషించుచు ఘోషించుచు రుక్కుల క్రమంతో కాబోలు కాబోలు వీరు విగత జీవ బాంధవులు అదలుచుండిరి మహత్తారముల్లా. ఆవాలు వారు చక్కని భూతమాంత్రికులు నరుకుచుండిరి కపాలముల కొరకు. అది పిశాచి బంధమశ్రేణి అనలంపు వంటి చిక్కుతున్నవి కాబోలు చితులలోన కాల్చబడిన శవాల కటిసాల నెక వెకీల్ వెకీల్ మందిరము దిక్కులిల్లింట పిక్క. ఎవరచ్చట? అహా, ఎవరు వారు? కాటి సుంకంపు చెల్లింపకయే, కాటి సుంకంపు చెల్లింపకయే సదా మసనముల కాల్చరే మసనముల కాల్చరే గల మనుజులారా. కాపు లేదనుకుంటేనేమో పదుండు, కాపులే అనుకుంటేనేమో పదుండు కలిత పోరాని ఈ వీరదాసుడనగు. ఎంత పొరబడి తిని, ఎంత పొరబడి తిని ఈ కళేబరము దుస్థితి ఎంత జాలిగుని పెడిది, ఎంత జాలిగుని పెడిది. మాయామేయ జగంబి నిత్యమని సంభావించి ఈ దేహం మాయా అమేయ జగంబి నిత్యము నిత్యము నిత్యమని సంభావించి మోహంబున ఈ కళేబరము బ్రతికి ఉన్నంత వరకు నా ఇల్లాలని, నా కుమారుడని ప్రాణముండునంత ఎంతో అల్లాడినా అల్లాడినా ఈ శరీరము ఎప్పుడైను ఎప్పుడైను కట్టెలను కానుచో ఆ ఎల్లాలును రాదు, ఆ ఎల్లాలును రాదు, పుత్రుడును తోడై రాదు సత్పింపగిల్. ఈ మరుభూమి ఎంతమంది కళాకారులను తన పొట్టన పెట్టుకున్నదో, ఎంతమంది ప్రజానాయకులను తన ఇంకించుతున్నదో ఈ దుర్భూమి. రేవతి ఇంకా ఎంతమందిని ఆహ్వానించుతున్నదో ఈ రుద్రభూమి. అంతము లేని ఈ భువనమందు జనించిన, అంతము లేని ఈ భువనమందు జనించిన చిట్టి ప్రాణికి సొంతము కాదు దేహము, సొంతయురుంగదు. బాటసారులే బాటసారులే కాంతల్ పుత్ర పౌత్రులు బాటసారులే. కాలము తీరినది దినము పొంత విధమునం సమసిపోవుట సత్యము. అనిత్య దేహము. ఆ ఇది విచిత్రమైన ప్రకృతి, మహా విచిత్రమైన.
ఎన్నో ఏళ్ళు ఎన్నో గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలిన్ ఈ శ్మశాన స్థలిన్ కన్నులు వచ్చిన మంద భాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనను లేచిరాడు. అయ్యో ఎన్నాళ్ళీ చలనంబులే ఈ చలనంబు ఏ కన్నులల్లాడినో ఓ ఏ కన్నులల్లాడి అల్లాడి అల్లాడిరో కన్నీటమ్మడి కాగిపోయినవి కన్నీటమ్మడి కాగిపోయినవి నిక్కండు పాషాణములు. ఆ ఇచ్చోటనే ఇచ్చోటనే నిన్న మొన్నటి వరకు నిన్న మొన్నటి వరకు అటు ఇటు అందముగా చేయి తిప్పి అమృతగానము ఆలపించిన అన్న చీమ కుర్చిగారు అందరికే. చోటనే ఆంధ్ర సుబ్బారావు గారు కలిసిపోయే కాటిలో చోటనే చోటనే సొంత తమ్ముడులాగా భావించే, సొంత తమ్ముడులాగా ఎనక ముందు లేని నన్ను భావించే మా పేరయ్య గారు కలిసిపోయే. చోటనే కలియుగ చంద్రమతి బిరుదాంకితురాలు, కలియుగ చంద్రమతి బిరుదాంకితురాలు మా గూడూరు సావిత్రమ్మ గారు కలిసిపోయే. చోటనే చోటనే మర్మ మిరుగని మాయ మిరుగని మా మొలకారెడ్డి గారు కలిసిపోయే. చోటనే ఇల్లాలి
మందేనేదే
కేక ఇల్లాలి
గోడ పలిచినట్టు
నల్ల పూసల తమూరు నల్ల పూసల తమూరు కన్యకు కలసిపోయే. చోటనే ఇట్టి పేరిన్ని కల్ కనుగొన్న చిత్రలేఖకుని రక్షించే ఈ పిశాచుల మిటాలక్షనుండు మిటాలక్షనుండు గచ్చ కదలించి వాడు రంగ. ఇది మరణదూత, ఇది మరణదూత తీక్ష్ణమౌ దృష్టులయు అవని పాలించు, అవని పాలించు భస్మ సింహాసనంబు. ఆ ఆ ఆ క్షమించాలి, మా గురువు గారు గుంటూరు వాసు చెన్నుపాటి కృష్ణారావు గారు అన్న అన్న ఉంచండి. మా గురువు గారు చెన్నుపాటి కృష్ణారావు గారు నన్ను దీవించి ఐదు వందల రూపాయలు పంపించి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని అష్టైశ్వర్య భోగ భాగ్యములు కల్పించాలని మావూళ్ళమ్మ తల్లిని ప్రార్థించున్నాను. అలా కాదు, నేను వేసుకున్న గుడ్డలు కూడా చీమకుర్తి నాగేశ్వరరావు అలాగే పాత గుడ్డలు వేసుకుంటాను. వీళ్ళందరికీ తెలుసు, కృష్ణ గారికి వీళ్ళందరికీ. కానీ నాకు కొత్త బట్టలు తీసిచ్చి హరిస్తున్నట్టు నీట్గా ఉండాలా, వేషంలోనే కాదు మామూలుగా కూడా నీట్గా ఉండాలని మా కృష్ణారావు గారు ఈ మధ్యన నాకు ఐదు జతలు గుడ్డలు పెట్టినారు. గుంటూరు వాస్తవ్యులు, ఉప్పలపాడు వాస్తవ్యులు చంద్రుడు కృష్ణారావు గారు. వారిని వారి కుటుంబానికి అష్టైశ్వర్య భోగభాగ్యములు కల్పించాలని ఆ భగవంతుని మావూళ్ళమ్మ తల్లిని మనస్ఫూర్తిగా ప్రార్థించున్నాను. కులమత భేదం లేవు, బ్రతికినంత వరకే ధనవంతుడు పేదవాడు, బ్రతికినంత వరకే గొప్ప కులము తక్కువ కులము. మరణించిన తరువాత ధనవంతుడైనను ఈ కాటిలో కట్టెలు కలవలసినదే, పేదవాడైనను ఈ కాటిలో కట్టె లేకపోయినను ఇది కాడా లేకుంటే అడిగి అర్థం కావటం లేదు. అయినను ఈ కాటిలో కట్టెలో కట్టె లేకపోయినా మట్టిలో నేను కలిసిపోవలసినది. కులమత భేదములు లేవు ఇచ్చట, కావుననే ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. విశ్వంభరానటనం గమనించి గర్భమున విన్యస్తము గావించి పుట్టకములు పెక్కులితో కనుక ప్రక్కన చేర్చి హాయిగా జోగుట్టి రట కల్పించున భేద భావములు కర్ణం ఇందు గారాగెను. ఆ, ఆ, కర్ణం ఇందు గారాగెను, కర్ణం ఇందు గారాగె, కర్ణం ఇందు గారా.